కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారం హత్యకు నిరసనగా నెల్లూరు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఆందోళన కార్యక్రమాలు జరిగాయి. మెడికల్ విద్యార్థులు వందలాది మంది ఈ సంఘటనపై ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఇరవై నాలుగు గంటల పాటు సమ్మెకు దిగారు. సమ్మె చేస్తున్న డాక్టర్లు నిందితుల్ని శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ సమ్మెలో ఉన్న డాక్టర్లతో మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారం దేశం మొత్తం అట్టుడికిపోతుంది. దేశంలో జూనియర్ డాక్టర్లు, విద్యార్థులు ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చారు. దేశం మొత్తం అట్టడుగుతున్న ఈ సమస్యపై ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్న కోల్కతాలో మహిళపై అత్యాచారం జరగటం ఏమిటి, అసలు అత్యాచారానికి జరిగిన కారణాలు ఏమిటి, ఎందుకు చర్యలు తీసుకోలేదనే ఆందోళన నెల్లూరు మెడికల్ కళాశాలలో గవర్నమెంట్ డాక్టరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆందోళన కార్యక్రమం చేపట్టిన డాక్టర్లు ఏమి కోరుకుంటున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏందో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంది మీ డిమాండ్?
నమస్కారం అండి, నా పేరు Raj Kumar. A C S R government medical కాలేజ్లో మేము ఇంటర్న్గా చేస్తున్నాము. ముఖ్యంగా సొసైటీ ఎలా తయారైందంటే ఎవరికైనా పక్కన వాళ్ళకు ప్రాబ్లం వస్తే రెస్పాండ్ అవ్వడమే మానేశారు. ఏదైనా ఒక విషయం వైరల్ అవుతుంది, ఏదైనా ఒక విషయం ఒక సెలబ్రిటీ గురించి కానీ, పదవిలో ఉన్న ఒక వ్యక్తి గురించి కానీ, బాగా ఫేమస్ అయిన ఒక పర్సన్ గురించి కానీ అయితే నోరెత్తి మాట్లాడుతున్నారు, పబ్లిష్ చేస్తున్నారు. కానీ తమ ప్రాణాలను రిస్క్లో పెట్టి మా ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు అడ్డువేసి వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్న ఒక డాక్టర్ని మానభంగం చేసి చంపేసి ఎవరు నోరెత్తడం లేదు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ వ్యక్తిని మీద చేయేస్తే ఇలానే సొసైటీ గమ్మని ఉంటుందా? ఒక డ్యూటీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగం మీద ఇలానే చేయి వేస్తే ఇలాగే సైలెంట్గా కూర్చో ఉంటారా? అప్పుడు నోరు లేస్తుంది, ఇప్పుడు మా మీద చేయి పడితే ఎందుకు నోరు లేయడం లేదు? ఎక్కడో బయట కాదు కదండి జరిగింది. మేము డ్యూటీలో ఉన్నప్పుడు మా మీద ఎన్నో దాడులు జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది ఇంకా చాలా దారుణాతి దారుణం. ఒక మహిళ తన డ్యూటీలో ఉండగానే అత్యాచారం చేశారంటే ఇంకా మహిళకు ఎక్కడ రక్షణ ఉంటుందని మేమందరం అడుగుతున్నాము. మేము ఇలాంటి పరిస్థితుల్లో డ్యూటీ చేయడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉందా? మేము ఎంత కష్టమైనా ముందుకు వస్తున్నామంటే ఏదో ప్రజలకు సాయం చేయాలి, మా వల్ల నలుగురు ఉపయోగ ఉపయోగం పడాలి, మేము నలుగురికి ఉపయోగపడాలని ఒక ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. కానీ మేము ఎవరి కోసమైతే ముందుకు వస్తున్నామో వాళ్ళ వల్లే మాకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ వల్లే మేము సఫర్ అవుతున్నాము. ఇప్పుడు మాలో ఒకరు మేము కోల్పోయాము, రేపు ఇంకొకరు ఎవరు కోల్పోతారో కూడా తెలియదు. అలా మేము మా వృత్తికి పక్కన పెట్టి ఇలా నిరసన చేయడానికి చాలా బాధాకరంగా ఉంది. కానీ తప్పట్లేదు మాకు, ఎందుకంటే మేము ఇంకొకరిని కోల్పోవడానికి సిద్ధంగా లేము.
సాధారణంగా దేశవ్యాప్తంగా ఈ ఆందోళన జరుగుతున్నాయి. ఇక్కడ మరో డాక్టర్ ఉన్నారు, ఆయన అడిగి
ఈ విషయం గురించి అందరికీ తెలిసిందే. వైద్యో నారాయణో హరి అంటారు. అంటే వైద్యుడు ప్రాణం పోయినప్పుడు పునర్జన్మను పోస్తాడు కాబట్టి వైద్యుడిని నారాయణునితో పోల్చాడు. అలాంటి రక్షణ కల్పించే వారికే శిక్ష వేసినప్పుడు ఇంకెక్కడ న్యాయం ఇంకెక్కడ న్యాయం జరుగుతుందని మేము ప్రశ్నిస్తున్నాం. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇలా పోరాడుతూనే ఉంటాము. రక్షించే చేతులకి శిక్షణ పడింది. ఆ శిక్ష ఆ శిక్ష ఆ శిక్షించిన వాళ్ళకి శిక్ష పడేంత వరకు మేము ఇలా నిరసన చేస్తూనే ఉంటాము. అత్యవసరమే తప్ప మిగతావన్నీ బంద్ చేసి మా నిరసన వ్యక్తపరుస్తూనే ఉంటాము.
సో ఒక మహిళ సీఎం ఉన్న కాడ ఇలాంటి పరిస్థితి జరగడం ఎంతవరకు సమంజసమని ఐదో వీళ్ళకి మద్దతు తెలిపేదానికి వచ్చింది. ఐదో వాళ్ళు ఏం చెప్తారు?
ఈరోజు సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు కానీ సృష్టికి మూలమైనటువంటి మహిళలు అన్ని రంగాల్లో ముందుంటున్నారు. అదేవిధంగా కలకత్తాలోని గవర్నమెంట్ హాస్పిటల్లో మయుమిత అనేటువంటి పీజీ రెండో సంవత్సరం చేస్తున్నటువంటి విద్యార్థిని ఆగస్టు తొమ్మిదవ తేదీ గ్యాంగ్ రేపుకు గురి అయి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. చూస్తున్నాం, రోజువారీ చూసినప్పుడు అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఈరోజు ఒక ఆడబిడ్డను బయటికి స్కూల్కి పంపించాలన్నా లేదా కాలేజీకి పంపించాలన్నా ఏ ప్రాంతానికి పంపించాలన్నా కానీ తల్లిదండ్రులు ఆందోళనలో బతుకుతున్నటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో నెలకొంది. ఏదైతే తమ వ్యక్తిగత సరదాలను, పండగలను, పబ్బాలను బయట పక్కకు పెట్టి ప్రజల యొక్క ఆరోగ్యాల కోసం వారి యొక్క వ్యక్తిగత ఆనందాలను కానీ వారి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి డాక్టర్లను సంరక్షించలేని ఈ ప్రభుత్వాలు అవసరమా అనేటువంటిది ఈరోజు మేము మహిళా సంఘంగా కోచింగ్ చేస్తున్నాం. ఈరోజు తృణమూల కాంగ్రెస్
అంటే ఒక మహిళా సీఎం ఉన్న రాష్ట్రంలో జరిగింది, దాని మీద మీ కామెంట్.
చెప్తున్నాను. ఇప్పుడు మమతా బెనర్జీ మహిళా తృణమూల కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హాస్పిటల్లో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ మీద ఇటువంటి చర్య జరిగితే దాన్ని ఒక అనుమానాస్పద మృతిగానో లేదా ఆత్మహత్యగానో చిత్రీకరిస్తే ఆ హాస్పిటల్లో ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి దీనికి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ని శిక్షించకుండా ఆయన అప్పటికప్పుడే రాజీనామా చేసి రెండు రోజులు మళ్ళీ వేరే హాస్పిటల్లో పోస్టింగ్ ఇచ్చారంటే అది ఎంతటి దుర్మార్గం. ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందో వెంటనే ఇది కరెక్ట్ కాదని హైకోర్టు సిఐడికి అప్పగించిన వెంటనే దుడ్డంగులందరూ హాస్పిటల్లో దాడి చేసి ఉన్నటువంటి సాక్ష్యాలను రూపుమాపాలని చేశారే కానీ ఆ బిడ్డకు న్యాయం చేయాలనేటువంటి పరిస్థితుల్లో అయితే ఆ ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ చేయకపోవడం అనేటువంటి చాలా బాధాకరం, దుర్మార్గం. దీనికి మేము ఈరోజు చెప్తున్నాం, ఏదైతే ప్రజల కోసం ప్రజా ఆరోగ్యం కోసం డాక్టర్లు పనిచేస్తున్నారో ఆ డాక్టర్లకు మహిళలమైనటువంటి మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మద్దతు ఇస్తున్నాం.
నేరస్తులను శిక్షించాలి, వాళ్ళని వెంటనే పట్టుకొని శిక్షించాలి. అలాగే మాకు వర్క్ స్పేస్లో భద్రత కూడా కల్పించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇది ఒక మెడికోదో నాన్ మెడికోదో ఇష్యూ కాదు, ఒక అమ్మాయిది ఇష్యూ. సో ఇప్పుడు మాకు జరిగిందని పోరాడుతున్నామని కాదు, ఫ్యూచర్లో ఇంకా ఏ అమ్మాయికి ఒక తన వర్క్ స్పేస్లో ఇలా జరగకుండా ఉండడానికి మేము పోరాడుతున్నాం.
ఒక అమ్మాయికి అంటే భద్రత ఉండాలంటారు, కానీ ఉండట్లేదు. అంటే ఇప్పుడు ఆ నేరస్తులను పట్టుకొని వాళ్ళని ఎలా శిక్షించాలంటే, అంటే జస్ట్ ఉరేసి వదిలేస్తారు, చనిపోయినారు అవన్నీ పట్టించుకోవట్లేదు. కానీ ఒక రోడ్లో ఆ మనిషిని చంపేసి ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టి అందరికీ చూపించాలి. అంటే ఫస్ట్ ఏంటంటే అరే ఇలా రేప్ చేయాలనే ఆలోచన వస్తేనే వాళ్ళు భయపడాలి, వద్దు అమ్మ మేము చచ్చిపోతామేమో, ఇట్లా చంపేస్తారేమో అని ఇంకా చెప్పాలన్నమాట.
ఇలాంటివి జరిగితే శిక్ష ఎలా ఉంటుందని జనానికి చెప్పాలని విద్యార్థులు కోరుకుంటున్నారు. వీళ్ళకి మద్దతు తెలిపేందుకు వచ్చిన మన శ్రీనివాసులు నాయుడు ఎక్కడున్నాడు?
నా పేరు డాక్టర్ శ్రీను నాయక్, డాక్టర్ రామచంద్రరాయ ప్రజా వైద్యశాల సీనియర్ డాక్టర్ని, జన విజ్ఞాన వేదిక హెల్త్ సబ్ కమిటీ కన్వీనర్ని. ఈ రోజున రామచంద్ర హాస్పిటల్ నుంచి మేము ఏదైతే అమ్మాయికి కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థికి అన్యాయం జరిగిందో దానికి ఐద్వా తర్వాత రామచంద్ర ప్రజా వైద్యశాల మేము ఇప్పుడే ప్రదర్శన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ జరుగుతున్నటువంటి ఈ ర్యాలీ, ఈ నిరసన కార్యక్రమంలో కూడా మేము భాగస్వామ్యం అయ్యాం. మిత్రులారా, ఈ మధ్య చూశారు, కరోనా టైంలో బళ్ళు మూసేసి, గుళ్ళు మూసేసి కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు చచ్చిపోతూ ఉంటే కనీసం పట్టుకుంటానికి కూడా సిద్ధంగా లేరు ప్రజలు. కానీ ఆ టైంలో వైద్యులుగా మేము, నేను రామచంద్ర ప్రజావస్థలో డాక్టర్ అయి ఉండి కూడా ఈ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజీలో నేను క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్గా నేను పనిచేశాను. అంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో సంబంధం లేనప్పటికీ ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి మా కళ్ళ ముందే నడుస్తూ నడుస్తూ ప్రాణాలు వదిలేశారు. ఊపిరి ఆడక మా కళ్ళ ముందు చచ్చిపోయారు. ఈ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజీలో క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్గా రామచంద్ర హాస్పిటల్ నుంచి నేను వచ్చి డ్యూటీ చేసినప్పుడు ఆ రోజున చూస్తే ప్రజలందరూ దాక్కున్నారు, ఇళ్లలో దాక్కున్నారు, తలుపులు వేసుకున్నారు, గుళ్ళు మూసారు, బళ్ళు మూసారు. కానీ ప్రజలు ప్రజల ప్రాణాలను కాపాడింది మాత్రం వైద్యులే, డాక్టర్లే. ఇలాంటి డాక్టర్లు వాళ్ళ బాధల్ని, ప్రజల యొక్క బాధల్ని, నొప్పుల్ని తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటిది కనీసం వైద్యులు వీళ్ళు మన ప్రాణాలు కాపాడనే ఈ విశేషం లేకుండా అజ్ఞానంగా, దుర్మార్గంగా, ఘోరంగా, నీచంగా, హేయంగా ఒక ఆడపిల్లల్ని చెప్పారంటే చూడండి ఎంత ఆలోచన. దేశవ్యాప్తంగా ప్రజల్లో నిరసన రావాలా? అదే ఆ బిడ్డ మా పిల్ల బిడ్డ అయి ఉంటే, నా కూతురు అయి ఉంటే, నా కూతురే కోడలు అయి ఉంటే, లేకపోతే మా పరిస్థితిని చెప్పి ప్రజలు అనుకోవాలా? కానీ ఆ రకంగా అనుకోవట్లా. ఏది వరలక్ష్మి వ్రతానికి ఇచ్చినటువంటి గౌరవం ఆ దేవతల ముక్కులు ముక్కులు చూస్తున్నారు తప్ప మా పిల్లలు ఏదైనా ఇన్స్టిట్యూట్లో చదువుకుంటా ఉంటే, లేకపోతే ఏదైనా ర్యాగింగ్ చేయడం ద్వారా మా పిల్లల్ని చంపేస్తున్నారే, మా ఆడపిల్లల్ని వైద్యం ఏదో ఏదో వృత్తి చేసే దగ్గర చంపేస్తున్నారని చెప్పేసి మహిళల్లో కూడా లేకపోవడం చాలా దారుణ పరిస్థితి. కాబట్టి మేమేం చెప్తున్నామంటే మేము మా ప్రాణాలు కూడా వదిలేదానికి సిద్ధంగా ఉన్నాం వైద్యులుగా. అలాంటి వైద్యులు మేము ప్రజల ప్రాణాలు కాపాడడానికి సిద్ధం చేస్తుంటే మా ప్రాణాలు తీసేదానికి మా మీద దాడి చేయడం, ఆడపిల్లల మీద దాడి చేయడం చాలా హెచ్చ దీన్ని మేము ఖండిస్తాము.
కరోనా సమయంలో దేశవ్యాప్తంగా ప్రాణాలు రక్షించేందుకు డాక్టర్ల ప్రయత్నం చేస్తుంటే డాక్టర్ల ప్రాణాలకే రక్షణ లేకుండా పోయిందనే ఆందోళన విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, జూనియర్ డాక్టర్లు ఆందోళన జరుపుతున్నారు. డిఎస్ఆర్ హాస్పిటల్ నుంచి కెమెరామ్యాన్ సాగర్తో జయరాజు, నెల్లూరు.